Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళల కోసం ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని తీసుకొచ్చింది. అంటే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా మహిళలంతా కూడా ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను పొందవచ్చు. సంవత్సరానికి అంటే 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున ఈ యొక్క సంవత్సరంలో 3 సిలిండర్లను ఏపీ ప్రభుత్వం ఉచితంగా ఇస్తుంది. మరి ఇక్కడ అన్నీ బాగానే ఉన్నాయి. ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించేటప్పుడు ఎవరైతే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుని మనకు డెలివరీ తీసుకుంటారో ఆ డెలివరీ తీసుకున్నటువంటి పట్టణాల్లో ఉన్నటువంటి వారికైతే 24 గంటల్లోనే సబ్సిడీ డబ్బులు మీ అకౌంట్లోకి వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి మొదటి సిలిండర్లను గత ఏడాది నవంబర్లో ప్రారంభించి ఈ ఏడాది మార్చి వరకు కూడా ఇచ్చారు. ఈ మొదటి సిలిండర్ను చాలామంది బుక్ చేసుకున్నారు. దాదాపు 98 నుండి కోటి మందికి పైగా మన ఆంధ్రప్రదేశ్లో గ్యాస్ కనెక్షన్లు ఉంటే అందులో 98 లక్షల మంది మొదటి సిలిండర్ను బుక్ చేసుకున్నారని, మరి 98 లక్షల మందికి కూడా సబ్సిడీ డబ్బులను అందజేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మొదటి సిలిండర్ డబ్బులు అయితే తొందరగా పడ్డాయి, అందరికీ కూడా పడ్డాయి. మొదటి సిలిండర్కి సంబంధించి ఎటువంటి ఆంక్షలు లేవు, ఎటువంటి ఇబ్బందులు లేవు. అందరికీ కూడా ఏపీ ప్రభుత్వం తొలి సిలిండర్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 860 రూపాయలు వేస్తే కేంద్ర ప్రభుత్వం 50 రూపాయలు వేసింది. మొత్తం కూడా ఇలా 920ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా సబ్సిడీ రూపంలో సిలిండర్ తీసుకున్నటువంటి 48 గంటల్లోనే జమ చేశాయి. ఇది మొదటి సిలిండర్ బాగానే ఉంది. ఇక రెండవ సిలిండర్ను ప్రారంభించడం జరిగింది. ఏప్రిల్ నుంచి జూలై వరకు కూడా ఈ రెండవ సిలిండర్ అనేది ప్రారంభించి ఈ రెండవ సిలిండర్ నుంచి డబ్బులు అనేది సక్రమంగా జమ కాలేదు. ఇక రెండవ సిలిండర్ను గత ఏడాది ఏప్రిల్ నుంచి ప్రారంభించినా కానీ మనకు రెండవ సిలిండర్కి సంబంధించిన డబ్బులు నుంచి డబ్బులు సక్రమంగా జమ కావట్లేదు. అంటే సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి 48 గంటల్లోనే డబ్బులు వేస్తామని చెప్పింది ఏపీ ప్రభుత్వం. కానీ డబ్బులు పడలేదని చెప్పేసి చాలామంది గ్యాస్ వినియోగదారులు మనకు కంప్లైంట్ అయితే చేయడం ప్రారంభించారు. మరి ఇలా కంప్లైంట్ చేసి అంటే ఎంఆర్ఓ ఆఫీసుల్లో కూడా ఫిర్యాదులు చేయవచ్చు అని చెప్పారు. అలాగే మనకు ఈ యొక్క ఒక కంప్లైంట్ నెంబర్ కూడా ఇచ్చారు. ఇలా అనేక విధాలుగా ఇచ్చినా కానీ చాలామంది కంప్లైంట్ చేసినా కానీ మాకు ఈ సమస్య పరిష్కారం కాలేదు, మాకు ఈ సబ్సిడీ డబ్బులు పడలేదని చెప్పేసి ప్రభుత్వానికి చెప్పారు. మరి రెండో సిలిండర్ నుంచి ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క సబ్సిడీ డబ్బులు వేసినటువంటి విధానాన్ని మార్చేసింది. అంటే గతంలో మనకు ఇండివిజువల్గా వేసేసేది, అంటే ఒక లబ్ధిదారుడు ఎవరైనా సరే గ్యాస్ బుక్ చేసుకుంటే అతనికి 48 గంటల్లోనే డబ్బులు వేసేసేవారు. కానీ రెండో సిలిండర్ నుంచి ఏం చేశారంటే కార్పొరేషన్ల వారీగా డబ్బులు వేయడం మొదలుపెట్టింది ప్రభుత్వం. అంటే బీసీలకు బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, మైనారిటీలకు మైనారిటీ కార్పొరేషన్ ద్వారా, మిగిలినటువంటి వారికి మనకు వారి కార్పొరేషన్ల ద్వారా కూడా వేయడం జరిగింది. ఇలా కార్పొరేషన్ల వారీగా డబ్బులు వేస్తూ ఉంటే ఈ రెండో సిలిండర్ డబ్బులు అనేది చాలామందికి జమ కాలేదు. అంటే కోటి మందికి వరకు కూడా సిలిండర్ బుక్ చేసుకుంటే రెండవ సిలిండర్ను ఏప్రిల్ నుంచి జూలై చివరిలోపు చాలామందికి డబ్బులు పడ్డాయి, చాలామందికి డబ్బులు పడలేదు. మరి రెండవ సిలిండర్ను చివరిలో ఎవరైతే బుక్ చేసుకున్నారో వారికి అసలు డబ్బులు అనేది పడలేదు. ఇలా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. మరి వెంటనే కూడా మూడవ సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభమైంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ మూడవ సిలిండర్ పంపిణీ అనేది జరుగుతుంది మన ఆంధ్రప్రదేశ్లో. ఆగస్ట్ నుంచి మనకు నవంబర్ 30 వరకు కూడా మీరు ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకోవాలి. మరి మూడో సిలిండర్ను ఆగస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా బుక్ చేసుకున్న వారికి ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం సబ్సిడీ డబ్బులు వేయలేదు. మరి మాకు కూడా సబ్సిడీ డబ్బులు ఇంకా పడలేదు, ఎందుకంటే మనకు ప్రభుత్వం ఇంకా డబ్బులు విడుదల చేయలేదు అని చెప్పి సమాచారం. మరి ప్రభుత్వం ఏం చెప్తుందంటే రెండో సిలిండర్ నుంచే కొన్ని ఆంక్షలు తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. మరి రెండో సిలిండర్ నుంచి చాలా మందికి డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటంటే ముఖ్యంగా 6 రకాల ప్రాబ్లమ్స్, అలాగే ఈకేవైసీ లేకపోవడం, ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, ఈ 6 రకాల ప్రాబ్లమ్స్, ఈ 3 ప్రధాన కారణాలను ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇందులో ఈకేవైసీ అంటే మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళే మీరు చెప్తారు, మీరు ఈకేవైసీ లేకపోతే కనుక వాళ్ళే మీరు సిలిండర్ డెలివరీకి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళే చెప్తారు మీకు ఈకేవైసీ లేదు, ఈకేవైసీ చేసుకోండి అని. మీ ముఖాన్ని ఫోటో తీసుకుని లేకపోతే ఈకేవైసీ కంప్లీట్ చేస్తారు, లేదా మీ దగ్గర వేలిముద్ర అయినా వేసుకొని ఈకేవైసీ కంప్లీట్ చేస్తారు. అది ఏ కంపెనీ అయినా కానీ, గ్యాస్ అయినా కానీ, ఇండియన్ కానీ, హెచ్పి కానీ, భారత్ కానీ, ఏ కంపెనీ గ్యాస్ అయినా కానీ ఈకేవైసీ అనేది కంపల్సరీ. ఈకేవైసీ చేసుకుంటేనే మనకు సబ్సిడీ డబ్బులు జమ అవుతాయి. ఇక రెండోది చూసుకుంటే ఎన్పిసిఐ లింక్ అంటే మీరు ఏదైతే బ్యాంకు ఖాతా కలిగి ఉన్నారో ఆ బ్యాంకు అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అంటే ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు వస్తాయి. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడం. ఈ ఆధార్ ఫోన్ నెంబర్ కనుక లింక్ చేయకపోతే మీకు సబ్సిడీ డబ్బులు అనేది పడవు. ఇలా ఈ సబ్సిడీ డబ్బులకు సంబంధించి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకును తప్పనిసరి చేసింది ప్రభుత్వం. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకుంటేనే డబ్బులు పడుతున్నాయి అంటే లేదు, ఈకేవైసీ చేసుకున్నాం కానీ ఎన్పిసిఐ లింకు కూడా చేసుకున్నాం కానీ మాకు సబ్సిడీ డబ్బులు పడలేదు అని చెప్పి చాలామంది చెప్పారు. మీకు మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు ఒకసారి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి వాట్సాప్ ద్వారా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆల్లో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరిన్ని సమాచారాన్ని మీ సునీత వెంకట్ క్రియేషన్ ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. ఇప్పటికే ఎన్నో పథకాల సమాచారాన్ని నేను మీకు అందిస్తున్నాను. మీరు కొంచెం కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మరింత మందికి సమాచారాన్ని అందించడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి వారు అవుతారు. దయచేసి సపోర్ట్ చేయండి. ఇక మూడో సిలిండర్ను బుక్ చేసుకున్నారు, అలాగే రెండో సిలిండర్లో మనం చెప్పాం కదా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకున్న మాత్రాన డబ్బులు వస్తాయి అంటే రావు. ప్రభుత్వం మనకు 6 రకాల ప్రాబ్లమ్స్ అయితే తెరపైకి తీసుకొచ్చింది. ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ వల్ల ఈ సబ్సిడీ డబ్బులు అయితే పడలేదు. చాలామందికి ముఖ్యంగా 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రావడం, అలాగే 4 చక్రాల వాహనం ఉండడం, భూమి 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉండడం, మెట్టా మాగాని, అలాగే మనకు ఏదైతే పట్టణాల్లో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉండడం, ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండడం, ఇలా రకాల 6 రకాల ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా తీసుకొచ్చి చాలామంది మహిళలకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అయితే వేయలేదు. ఈ ప్రాబ్లమ్స్ చూపించి ఇలా 6 రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ కూడా పక్కన పెట్టేసి మూడో సిలిండర్ను కూడా బుక్ చేసుకున్నారు చాలామంది లబ్ధిదారులు. అంటే ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ మూడవ సిలిండర్ను బుక్ చేసుకుంటే ఈ మూడో సిలిండర్కు సంబంధించి ఇప్పటి వరకు కూడా సబ్సిడీ డబ్బులు పడలేదు. మరి పడకపోవడానికి కారణాలు ఏంటనేది చూస్తే ఇంకా ప్రభుత్వం డబ్బులు విడుదల చేయలేదని చెప్పి సమాచారం అయితే ఉంది. ప్రభుత్వం మనకు గతంలో మనకు రెండో సిలిండర్ నుంచి విధానాన్ని మార్చేసింది కదా. మరి ఎవరైనా సరే బుక్ చేసుకోవాలి సిలిండర్, ఈ మూడో సిలిండర్ అనుకుంటే వచ్చే నెల చివరి వరకు మాత్రమే సమయం ఉంది. నవంబర్ లాస్ట్ వరకు ఆ లోపే బుక్ చేసుకోండి. నవంబర్ నెల 15వ తారీఖు లోపు బుక్ చేసుకుంటేనే మీకు సిలిండర్ డబ్బులు, సబ్సిడీ డబ్బులు సకాలంలో అందుతాయి. లేకపోతే మీకు సబ్సిడీ డబ్బులు అందవు. మరి ఇటీవల మనకు కృష్ణా జిల్లాలో ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా పైలట్ ప్రాజెక్ట్ కూపన్ల విధానాన్ని తీసుకొచ్చింది. అంటే మహిళలంతా కూడా ఏమనుకుంటున్నారంటే మాకు ప్రభుత్వం ఏం చెప్పింది, ఉచితంగా సిలిండర్ ఇస్తామని చెప్పింది. ఇప్పుడు మేము డబ్బులు కట్టి సిలిండర్ తీసుకుంటే తర్వాత డబ్బులు మాకు సబ్సిడీ రూపంలో పడుతున్నాయి. ఇలా కాదు, మాకు డబ్బులు తీసుకోకుండానే సిలిండర్ ఇవ్వండి అని చెప్పి చాలామంది కూపన్ విధానాన్ని అయితే తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. కృష్ణా జిల్లాలో ఇచ్చారు గత సిలిండర్ అప్పుడే. అంటే ఈ కూపన్లు ఇచ్చేసి ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకోమని చెప్పారు. కూపన్లను యాప్లో మీరు మనకు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ కూపన్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు వ్యాలెట్లో డబ్బులు అనేది జమ అవుతాయి. ఈ సిలిండర్కి సంబంధించినటువంటి డబ్బులు ఉపయోగించి సిలిండర్ను తీసుకునే విధానాన్ని తీసుకొచ్చింది. ఇది అంతగా సక్సెస్ అవ్వలేదు. ఎందుకంటే అందరూ తెలిసిన వాళ్ళే ఉండలేరు కదా. యాప్ డౌన్లోడ్ చేసుకుని అందులో ఈ కూపన్ రెడీ చేసి దాని ద్వారా దాన్ని వ్యాలెట్లోకి వేసుకున్న డబ్బులు అనేది దాని ద్వారా సిలిండర్ తీసుకోవాలంటే ఇది జరగని పని. కాబట్టి ఈ అంశాన్ని కూడా ప్రభుత్వం పక్కన పెట్టేసింది. ఇక ప్రభుత్వం ఇప్పుడు కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. మూడో గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ప్రభుత్వం చెప్తున్నటువంటి విధానం ఏంటంటే ముందుగానే మీ ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు కొత్త విధానం ఎందుకంటే ఇప్పటికే మనకు మూడో సిలిండర్ డబ్బులు వేయలేదు. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి 3 సిలిండర్లు పంపిణీ పూర్తి అయిపోతుంది. నవంబర్లో మళ్ళీ కూడా మనకు డిసెంబర్ నుంచి మనకు కొత్త సిలిండర్ పంపిణీ ప్రారంభం అవ్వాలి అంటే మళ్ళీ మొదటి సిలిండర్ పంపిణీని ప్రారంభించాలి. మరి ఆలోపు ఏం చేద్దామంటే ముందుగానే వీరికి సబ్సిడీ డబ్బులు వేసేద్దాం. అకౌంట్లోకి ఎంతమంది ఉన్నారో అంతమంది గ్యాస్ లబ్ధిదారులకు గుర్తించి ఎలాగో సిలిండర్ తీసుకుంటారు కాబట్టి అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ముందుగానే 1000 రూపాయల చొప్పున సిలిండర్ డబ్బులను వేసేస్తే అకౌంట్లోకి దాని ద్వారా వాళ్ళు సిలిండర్ అనేది తీసుకుంటారు. సిలిండర్ డబ్బులు ఎంత రేటు ఉందో అంత రేటు అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట.
మరి ఇక మళ్ళీ కూడా వచ్చే సంవత్సరానికి సంబంధించినటువంటి మొదటి సిలిండర్ ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఈ విధానాన్ని తీసుకొస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. ప్రస్తుతానికి మూడవ సిలిండర్ డబ్బులను మరి ఈ నవంబర్ నెల మొదటి వారం నుంచి కూడా లబ్ధిదారులకు 920 రూపాయలు జమ చేస్తామని ప్రభుత్వం చెబుతుంది. అంటే ఎవరైతే మనకు అర్హత ఉండి సిలిండర్ బుక్ చేసుకుని సబ్సిడీ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో ఒకసారి మీరు మనమిత్ర నెంబర్, వాట్సాప్ నెంబర్ ఉంది కదా ప్రభుత్వానికి సంబంధించి, మనమిత్రలోకి వెళ్ళి హాయ్ అని టైప్ చేస్తే అక్కడ మీకు ఆప్షన్ వస్తాయి. అందులో మీరు రైస్ కార్డు స్థితి ఎంచుకోండి. మళ్ళీ దాంట్లో దీపం స్థితి ఎంచుకొని మీ ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. మీకు ఈ యొక్క సిలిండర్ వచ్చిందా లేదా, మరి సబ్సిడీ డబ్బులు ఎప్పుడు వస్తాయి, వస్తే ఏ అకౌంట్లోకి వస్తాయి అనేది కూడా మీరు అక్కడ తెలుసుకోవచ్చు అన్నమాట. ఇలా అనేక రకాల ఆప్షన్లు ఉన్నాయి. మరి ఆ కంప్లైంట్ కూడా చేయవచ్చు. మీరు 1967కు ఫోన్ చేసి కూడా కంప్లీట్ చేయవచ్చు, లేదా ఎంఆర్ఓ కార్యాలయంలో కూడా మీరు కంప్లీట్ చేయవచ్చు. ఈ సబ్సిడీ డబ్బులు పడలేదని వీటన్నిటికీ కూడా ఆప్షన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఉపయోగించుకుని ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులను అయితే మీరు తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మీకు ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. మరి ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మూడో సిలిండర్కి సంబంధించి సబ్సిడీ డబ్బులు నవంబర్ నెల మొదటి వారంలో కార్పొరేషన్ల వారీగా జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా సబ్సిడీ సిలిండర్కు సంబంధించి ఇచ్చినటువంటి అప్డేట్ వీడియో. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching. Thank you. Have a nice day.